హాయ్ అండి, ఇదిగోండి ఈరోజు నేనైతే చికెను ఇంకా జీడిపప్పు అయితే వండబోతున్నానండి. పచ్చి జీడిపప్పు ఇంకా చికెన్ అండి. అదిగోండి పచ్చి జీడిపప్పు అనమాట. అదిగోండి చికెన్ జీడిపప్పు, పచ్చి జీడిపప్పు చికెన్ అయితే వండబోతున్నాను అనమాట. దానికోసం అదిగోండి ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు, పచ్చిమిర్చి, చికెన్, జీడిపప్పు, ఉప్పు, కారం, పసుపు, ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తాను. నేను జీడి పచ్చి జీడిపప్పు చికెన్ కర్రీ ఎలా చేస్తానన్నా చూడండి. ఇదిగోండి గిన్నె అయితే పెట్టేశాను. ఇదిగోండి ఆయిల్ అయితే వేస్తున్నా.
మీద పడుతుంది.
పచ్చి జీడిపప్పు చికెన్ అయితే వండుతున్నాను కదండి. ఇంకా ఇందులోకి అయితే బిర్యానీ కూడా చేసాను, జీడిపప్పు బిర్యానీ. ఇదిగోండి పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, జీడిపప్పులో వేసి చూడు పప్పర్లు వచ్చేసింది చేతిలో. అదిగోండి ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఉప్పు అయితే వేసేసుకోవాలి. ఇవైతే ఇప్పుడు మనకి బ్రౌన్ కలర్లో ఫ్రై అయ్యేదాకైతే మూత వేసేసి మనమైతే ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి ఇప్పుడైతే కొద్దిగా మనకైతే ఇలాగా కొంచెం కలర్ అయితే మారినాయి కదా. ఇప్పుడైతే టమాటాలు అయితే వేసుకోవాలి. టమాటాలు వేసుకున్నాం కదండి. ఇదిగోండి కొద్దిగా అల్లం పేస్ట్ కూడా అయితే వేసుకోవాలి.
బాబా ఇదిగోండి, ఇప్పుడు మనం టమాటాలు కూడా కొద్దిగా మనకైతే ఫ్రై అవ్వాలన్నమాట. అప్పుడు మనం జీడిపప్పు చికెన్ వేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడైతే జీడిపప్పు కూడా వేసేసుకోవాలి. ఇది కూడా జస్ట్ అలాగైతే ఒకసారి అయితే ఇలాగ ఫ్రై అవనిద్దాం. ఇదిగోండి, మనకి జీడిపప్పు కూడా అయితే వేసేసుకున్నాం కదా, చూసారా? ఇదిగోండి, ఇప్పుడైతే చికెన్ అయితే వేసేసుకున్నాం. చికెన్ అయితే కొద్దిగా సాల్ట్, కారం, పసుపు అయితే వేసేసి ఇలా అయితే కలిపేసుకుని పక్కన అయితే పెట్టాను అన్నమాట. అదిగోండి, లెగ్ కూడా అయితే కొట్టించుకొని సార్ ఆయన రెండు లెగ్గలు. బాగా కొత్తిమీర లేదా ఎక్కడా? పది రూపాయలు కొత్తిమీర తేపే బావా. ఓయ్ వెళ్ళు, పది రూపాయలు కొత్తిమీర తే బావా. అదే అందుకే వెళ్ళమంటున్నాను బాబు. కొత్తిమీర కూడా వేసుకుంటే బాగుంటుంది బావా. మూత అయితే వేసేసుకోవాలండి. ఇవి
ఈ గంగారు
గంగా, ఏం గంగా? ఆవిడ దగ్గరికి వెళ్తే ఏమైంది ఉంటుందా?
కారం అయితే ఇంక కొద్దిగా అయితే వేసుకోవాలండి. మనం ఉప్పు అయితే ఉల్లిపాయ ముక్కలు వేసేస్తాం కదండి, ఇంకా పసుపు కూడా, పసుపు కారం కూడా ఇంకా చికెన్లో అయితే కలిపేసుకున్నాం కదా, కొద్దిగా కారం అయితే తక్కువైందని నేను మళ్ళీ కారం అయితే వేసాను.
తమ్ముడు
ఓకే,
సండే స్కూల్ పెట్టాలి.
రెండు స్పూన్లు పెట్టాలో చూసి వెళ్ళిపోండి అమ్మ. ఇదిగోండి గిన్నెలో చికెన్ అయితే కలుపుకున్నాం కదా, మళ్ళీ అదే గిన్నెలో కొన్ని నీళ్ళు అయితే తీసుకుని వేస్తున్నాం. అదిగోండి మనకి ఇప్పుడు కూర అయితే ఇంకొంచెం దగ్గర పడేలాగైతే ఉడకనివ్వాలి.
Nine nine nine.
మనకి జీడిపప్పు చికెన్, పచ్చి జీడిపప్పు చికెన్ కర్రీ అయితే చక్కగా చూసారండి, దగ్గరకి అయితే ఉడికిపోయింది. కొద్దిగా మసాలా అయితే వేసుకుందాం. స్మెల్ సూపర్ వస్తుంది చూసాయి.
వస్తుంది. అయిపోయిందా కూర?
కవర్ అయిపోయింది. ఇదిగో లెక్క, ఇదిగో లెక్క.
లెగ్గలో జీడిపప్పు కూర
పచ్చి జీడిపప్పు చికెన్ కర్రీ. ఇంక ఈ మాత్రం గ్రేవీ లేకపోతే బిర్యానీలో కలవదు.
ఏమైనా ఉండాలి. మెదప ముక్కలు అయిపోతుంది.
ఓకేనా?
దించే
ముక్కలు అవ్వవు, ఇదిగో పెద్ద పెద్ద ముక్కలే, పెద్ద పెద్ద పీసులే. ఫోటో తీసుకోటి. ముప్పై కరెక్ట్గా సరిపోయింది.
దించే.
ఏం చేస్తున్నావమ్మా ఆ గిన్నెట్ట?
బిర్యానీ, పచ్చి జీడిపప్పు బిర్యానీ.
బిర్యానీ. జీడిపప్పు
పచ్చి జీడిపప్పు బిర్యానీ, పచ్చి జీడిపప్పు చికెన్ కర్రీ చేస్తాం.
చేసావా? చికెన్ అయిపోయిందా?
చికెన్ కర్రీ వండేసాను. ఎందుకు
మంచిది కావాలి.
పాస్టర్ గారికా?
ఎవరికి?
ముందుగా అదిగో మజా బాటిల్ ఉంటే తీసుకెళ్ళి
మజా బాటిల్ ఉంటుంది, అందులో పెట్టుకో.
పట్టేసినాను చూడు.
మొత్తం వేస్తావండి అయ్యా నువ్వు.
ఆకులు ఎక్కువ ఇందులో ఏం కాయ అవి ఏమీ లేవు ఇందులోని.
ఆకులు అన్నీ వద్దు, సగం సగమే. చాలా వీటెక్క మంట వచ్చేస్తుంది. సగం సగమే చాలు.
ఇందులో ఏమున్నాయని సగమేం బావా. కొద్దిగా అల్లం పేస్ట్ చెయ్యడంగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు. ఏంటది డబాల నుంచి సౌండ్ వచ్చిందిరా.
జీడిపప్పు ఎప్పుడు అందులో అందులో వేస్తున్నావు?
ఇందులో పచ్చి బఠానీ దొరకట్లే. వీళ్ళు తేరా పచ్చి బఠానీ?
దే దేవరపల్లి సంతలో ఉంటాయి.
ఈసారి వెళ్ళినప్పుడు తీసుకొద్దాం పచ్చి బఠానీ. పచ్చి బఠానీ వేసుకుని చాలా బాగుంటుంది. ఇది పచ్చి జీడిపప్పు.
చేసుకోండి. కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా మసాలా పొడి, రైస్. ఇలా చూపించు. రైస్ అయితే ఇది గిన్నెతో ఇప్పుడు నీళ్ళు అయితే ఎక్కడ తీసుకున్నాను అక్కడికైతే రైస్ తీసుకున్నానండి. అక్కడ రైస్ తీసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నె రైస్కి ఒకటిన్నర నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇదిగోండి ఒక గిన్నె అయితే పోసుకున్నాం కదా, మళ్ళీ ఇంకా సగం ఒకటిన్నర నీళ్ళు అయితే తీసుకోవాలన్నమాట ఒక గిన్నె రైస్కి. రెండు గిన్నెలు అయితే పోసుకుంటే పొద్దున ఎక్కువైపోయి అన్నం అయితే పొడి పొడిలాడుతూ ఉండదండి. అదిగోండి నేనైతే ఒకటిన్నర నీళ్ళు అయితే తీసుకున్నాను. కొత్తిమీర ఒకటే తక్కువైందండి. ఇప్పుడు ఇంక ఇదైతే ఉడకనిచ్చేయడమే. అట్టే బాగా. ఇదిగోండి మనకి బిర్యానీ అయితే అయిపోయింది. ఇదిగో చూసారు కదా, చక్కగా పొడి పొడిలాడితే అయితే వచ్చింది చూసారండి. ఇప్పుడైతే దించేసుకుంటానండి. ఇదిగోండి ఇప్పుడైతే దించేసుకున్నాను కిందకి.
చూసారండి ఎంత బాగుందో బిర్యానీ అయితే మనకి. చికెన్ పచ్చి చికెన్ పచ్చి జీడిపప్పు చికెన్ కర్రీ. ఇదిగోండి జీడిపప్పు వేసి ఇంకా నేనైతే బిర్యానీ కూడా చేశాను అనమాట. పచ్చి జీడిపప్పు అండి, మామూలుగా డ్రై జీడిపప్పు వేసుకుని చేసుకుంటారు, అందుకే నేనైతే పచ్చి జీడిపప్పు అయితే వేసి చేశాను.
వీడియో చేస్తున్నావు కదమ్మా.
తినండి. ఏరా
బాగుందమ్మా.
తినండి, ఒక ముద్దకే బాగుందా? రెండు మూడు ముద్దలు పెట్టుకోవాలి.
జీడిపప్పు బాగుందా?
తిని తినండి. ఆగండి. ఎలా ఉంది? బాగుందా?
బాగుందా?
పచ్చి జీడిపప్పు చికెన్ కర్రీ, పచ్చి జీడిపప్పు బిర్యానీ. డ్రై డ్రై జీడిపప్పు వేసుకుంటారా?
సంవత్సరానికి ఒకసారి మన జీడిపప్పు.
పచ్చి జీడిపప్పు, డ్రై జీడిపప్పు ఎక్కడైనా దొరికిద్ది, కొనుక్కోవచ్చు. కానీ పచ్చి జీడిపప్పు దొరకాలంటే సంవత్సరానికి ఒకసారి, అదైనా వేసవకాలం మాటలే దొరికిద్ది, అవునా? సరేనండి, ఉంటానని చెప్పండి అందరికీ, బాయ్ చెప్పండి, హ్యాపీ సండే చెప్పండి.
బాయ్ అండి, Happy Sunday.
Happy Sunday. Happy Sunday.
ఈరోజు ఇంకో పండగ కూడా ఉంది,
మరే happy ఉగాది.
happy Ugadi. Ugadi
ఉగాది
Happy Ugadi.
happy Ugadi అండి అందరికీ, మన సబ్స్క్రైబర్స్ అందరికీ.
మీ అందరికీ హ్యాపీ ఉగాది అండి.
అలాగే హ్యాపీ సండే అండి. అందరూ చాలా సంతోషంగా చాలా హ్యాపీగా ఉండండి. మీరు మీ కుటుంబ సభ్యులందరూ, మీ బంధువు మిత్రులు, మీ స్నేహితులు అందరితో చాలా హ్యాపీగా సంతోషంగా గడపాలని కోరుకుంటున్నానండి. సరేనండి, మరొక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. అంతవరకు బాయ్ బాయ్ అండి, బాయ్.